హాయ్ అందరికీ, నేను మీ లాస్య. ఈరోజు స్పెషల్స్ ఏంటో చూద్దాం రండి. మటన్ కర్రీ, బోటీ కర్రీ అండ్ పూరీలు, కుడాలు, బగారా రైస్. ఇన్ని రకాల వంటకాలు ఎందుకు చేశామంటే, ఈరోజు మా అమ్మ వాళ్ళు వంటలకు వెళ్తున్నారు, అందుకోసమే ఇన్ని రకాల వంటలు చేసాం. ఇప్పుడు మనం బగారా రైస్ ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. తర్వాత పుదీనా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, క్యారెట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఎంత రైస్ తీసుకుంటామో దానికి డబల్ వాటర్ వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి. నీళ్ళు మరుగుతున్నప్పుడు రైస్ వేసుకోవాలి. అందులో రైస్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. అంతే, బగారా రైస్ రెడీ. ఇప్పుడు మటన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర, మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని కలుపుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. మటన్ వేసుకోవాలి. మటన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక్కసేపు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత తగినంత కారం వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి. బాగా కలుపుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత కొన్ని వాటర్ వేసుకోవాలి. కాసేపు మూత పెట్టి ఉడకబెట్టుకోవాలి. పక్కన బోటి కర్రీ మా నాన్న వండుతున్నాడు. మటన్ ఉడికిన తర్వాత మసాలాలు వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా వేసుకొని అంతే, మటన్ కర్రీ రెడీ. బోటి కర్రీ మా నాన్న వండుతున్నాడు. వండిన వంటలన్నీ బయటకు తీసుకెళ్ళి ఫ్యామిలీ అంతా ఒకే దగ్గర కూర్చొని తింటుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో ఇలా వంటలకి వెళ్తారు. వంటలకి వెళ్ళినప్పుడు మేము మా ఫ్యామిలీ అందరం ఒకే దగ్గర కూర్చొని ఇలా తింటాం. అందరం ఇలా కలుసుకుంటే చాలా బాగుంటుంది. Shivalasya YouTube channel please subscribe చేసుకోండి. మా ఫ్యామిలీ మెంబర్స్ ఫొటోస్ చూడండి.